ఎల్బీ నగర్ నియోజకవర్గంలోని అన్ని ప్రాంతాల్లో బీసీవాదాన్ని విస్తరించి బీసీ ఉద్యమాన్ని బలోపేతం చేస్తామని పలువురు బీసీ ఉద్యమ నేతలు ప్రకటించారు. మంగళవారం నాడు ఆటో నగర్లోని కర్ణాటి గార్డెన్స్లో ఎల్బీ నగర్ బీసీ జేఏసీ ఆధ్వర్యంలో బీసీ ఆత్మీయ సమ్మేళనం జరిగింది. ఈ సమ్మేళనంకు సభాధ్యక్షత అధ్యక్షత ఎల్బీ నగర్ బీసీ జేఏసీ చైర్మన్ దుస్సా యాదగిరి నేత వహించగా, కౌన్సిలర్ ఈశ్వరమ్మ యాదవ్, బొమ్మ రఘురాం నేత, చామకూర రాజు, కేవి గౌడ్, కుంట్లూరు వెంకటేష్ గౌడ్, గుజ్జు సత్యం, ఎర్రమాద వెంకన్న నేత, టి ఉపేంద్ర యాదవ్, కొత్తోజు సంతోష్ చారి తదితరులు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో బీసీ ఉద్యమం ఉధృతమవుతున్న నేపథ్యంలో ఎల్బీ నగర్ నియోజకవర్గంలో బీసీ ఉద్యమాన్ని ఉధృతం చేసేందుకు ప్రణాళికలు రూపొందిస్తామని వారు తెలిపారు. నియోజకవర్గంలో అన్ని బీసీ కులాల సమన్వయం చేసుకుంటూ ఉద్యమాన్ని నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించేంత వరకు పోరాటం చేస్తామని వారు తెలిపారు. నియోజకవర్గంలోని అన్ని కాలనీలు స్థానిక కమిటీలు వేసి డివిజన్లలో వారీగా ఉద్యమ నిర్మాణం చేపట్టనున్నట్లు వారు ప్రకటించారు. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల విషయంలో బీజేపీ, కాంగ్రెస్, టీఆర్ఎస్ పార్టీ కపట నాటకాలు ఆడుతున్నాయని వారు ఆరోపించారు. ఈ కార్యక్రమంలో గేరా శ్యాంసుందర్ గౌడ్, లింగేష్ యాదవ్, వేముల కొండలగౌడ్, పుష్పలీల, రాపోలు జ్ఞానేశ్వర్, తడక యాదగిరి, సాల్వాచారి, వెంకటేష్ గౌడ్, రమేష్ యాదవ్, నరసింహ గౌడ్, శేఖర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఛాతి మీద చేసుకొని తెలుసుకుంటే బాగుంటుంది. ఇవాళ బీసీ బిడ్డలకు అవకాశం వచ్చింది. రేవంత్ రెడ్డి నలభై రెండు పర్సెంట్లు ఇవాళ బీసీలకు అవకాశం ఇస్తానని చెప్పిండు. అది పార్లమెంట్ ఉంది. అది ఎవరు ఎవరు కుట్ర కుట్ర చేస్తున్నారో ఆ కుట్ర అనేది ఆ బీసీల పాపం ఎట్లయినా వాళ్ళకి తగులుతుంది. అటువంటి కుట్రలు చేయొద్దు. ఈ నలభై రెండు పర్సెంట్ల బీసీ కులానికి ఇవ్వాలి. బీసీ అంటే ఒకటే కాదు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరు జెండలు మోసిన వాళ్ళు, అందరు కష్టాలు పడ్డోళ్ళు, అందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని వాళ్ళ ఎవరిది వాళ్ళకు డివైడ్ చేసి వాళ్ళని కూడా ముందు తేవాలి, బీసీలను కూడా ముందు తేవాలి. మా బీసీ నినాదం అంటే ఒకటే కాదు, నాలుగు కులాలు B S C S T B C minority, ఈ నలుగురిని కూడా ముందుకు తెచ్చి జెండాలు మోపించుకున్న వాళ్ళు వాళ్ళే కాబట్టి ఈయాడు దాకా ఆ గడ్డ ఈ గడ్డ ఎల్బీనగర్ అడ్డ అని మాత్రం అవి మాట్లాడేటోళ్ళు అందరు మా వాళ్ళే కాబట్టి, మా వాళ్ళతోటి అనిపిస్తారు కాబట్టి అసలు మానుకోవాలి మా వాళ్ళు కూడా అనేది వాళ్ళని కూడా హెచ్చరించి చెప్తున్నా నేను. ఇవాళ వాళ్ళ వాళ్ళు ఎంతనో మేము గంతనే, ఎవరడ్డా ఎవరిది కాదు, తాత జాగిరేం కాదు, అందరిది అన్ని కులాలది ఎల్బీనగర్ గడ్డ. మరి ఆ రకంగానే రేపు బీసీ నినాదం ఎత్తుకుంటాంకు పుట్టలేక ఉట్టుకొస్తుంది. ఈసారి బీసీలకు అవకాశం రావాలని, రాజాధికారం రావాలనేది నేను కోరుకుంటున్నా. బిడ్డ, మీ జేఏసీ ఏర్పాటు చేయడం జరిగింది. మీరు కూడా మా మీడియా మిత్రులకు, పత్రికా సోదరులను ప్రత్యేకంగా మీకు కూడా కృతజ్ఞతలు చెప్తున్నా బిడ్డ. మీరు కూడా బీసీ నినాదం ముందడు గుంట ముందుకు గుంట పోవాలనేది మీకు కూడా నా శిరసు వంచి నమస్కారం చెప్తున్నా.
జై బీసీ.
జై బీసీ.